హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈ రోజు వీడియోలో ఈవినింగ్ స్నాక్స్లోకి అప్పటికప్పుడు చేసుకునే ఎగ్ lollipops ని చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ ఎగ్ lollipop ని ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఎగ్స్ ఉంటే చాలు, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఈ ఎగ్ lollipop ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకొని పైనున్న పొట్టు మొత్తం తీసేసుకోవాలి. నేను ఈ ఎగ్ lollipop ని ప్రిపేర్ చేయడం కోసం 7 ఎగ్స్ తీసుకున్నానండి. ఇలా పొట్టు మొత్తం తీసేసుకొని ఈ ఎగ్స్ మొత్తాన్ని తురుముకోవాలి. ఇలా తురుముకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. సన్నగా చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు, పావు స్పూను పసుపు, 1 స్పూను కారం, 4 స్పూన్ల మైదాపిండి వేసుకోవాలి. 1 స్పూను చికెన్ మసాలా వేసుకోవాలి. ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ ఉప్పు, కారం, మసాలా మొత్తం ఎగ్స్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. మనం పిండి మొత్తాన్ని బాగా చేత్తోనే ఇది మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ lollipops ని మీరు కావాలంటే కొంచెం పెద్ద సైజులోనైనా లేదా చిన్న సైజులోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే మీడియంగా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒకవేళ చేతికి అంటుకున్నట్లు అనిపిస్తే కనుక చేతికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా రౌండ్గా బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మిగిలిన వాటన్నిటిని కూడా lollipops ని ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ వేరే బౌల్లోకి ఒక ఎగ్గును వేసుకొని ఎల్లో వైట్ అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఎగ్ మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఈ ఎగ్ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న బాల్ని తీసుకొని ఎగ్లో వేసుకోవాలి. ఈ ఎగ్ మిశ్రమాన్ని బాల్ మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా అప్లై చేసుకున్న బాల్ని తీసుకొని బ్రెడ్ క్రమ్స్లో వేసుకొని ఈ బ్రెడ్ క్రమ్స్ మొత్తాన్ని ఈ బాల్ చుట్టూ అప్లై చేసుకోవాలి. ఒకవేళ మీకు బ్రెడ్ క్రమ్స్ ఇంట్లో అవైలబిలిటీ లేకపోతే కనుక బ్రెడ్ తీసుకొని ప్యాన్ మీద ఒక 2 మినిట్స్ హీట్ చేసుకొని నెక్స్ట్ మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. బ్రెడ్ క్రమ్స్ రెడీ అయిపోతాయి. మిగిలిన ఎగ్ బాల్స్ని కూడా అన్నిటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ వీటిని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియంగా హీట్ అయ్యాక ఈ ఎగ్ బాల్స్ని ఇందులోకి వేసుకోవాలి.
డీప్ మనం
ఎగ్ బాల్స్ని ఆయిల్లో వేయగానే వెంటనే గరిటతో కదపకూడదు. అలా కదిపినట్లయితే ఎగ్ బాల్ అనేది విరిగిపోతుంది.
ఈ ఎగ్ బాల్స్ కొంచెం ఫ్రై అయ్యాక అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఎగ్ బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని కనుక ప్రిపేర్ చేసుకుంటే ఆయిల్ బాగా హీట్ అవుతుంది కాబట్టి మనం ఎగ్ బాల్స్ ఆయిల్లో వేయగానే వెంటనే ఫ్రై అయిపోతాయి. మనకి ఎగ్ lollipop లోపల సరిగ్గా ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకోసం మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే క్రిస్పీగా చాలా బాగుంటాయి.
ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక ఎగ్ lollipops ని పక్కకు తీసేసుకొని నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన వాటిని కూడా అన్నిటిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఈవినింగ్ స్నాక్స్లోకి అప్పటికప్పుడు ఏదైనా టేస్టీగా తినాలి అనుకుంటే ఇలా ఎగ్స్ ఉంటే చాలండి, అప్పటికప్పుడు ఇలా ఎగ్ lollipop ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిపోయిన ఎగ్ lollipops ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీ ఇంట్లో వాళ్ళకి పిల్లల నుంచి పెద్దల వరకు సర్వ్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.